హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ పర్సన్ వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, కొంచెం సౌండ్స్ వచ్చినా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా చాలా సంతోషం అండి. రీడింగ్ చూస్తున్నారు, చూసి వదిలేయకుండా మీరు స్ట్రాంగ్గా మారి మీ సెల్ఫ్ గ్రోత్కి ఏం కావాలో ఆ విధంగా చేసినట్లయితే మీకు మంచిగా ఉంటుందండి ఫ్యూచర్ కూడా. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ అవుతారో మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. మీ పర్సన్ మీ దగ్గరికి రావటం, మీరు హ్యాపీగా ఉండటం జరుగుతుందన్నమాట. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చూద్దామండి.
మీ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, మీ రిలేషన్లో ఆశ వదులుకోకూడదు అనుకుంటున్నారండి. ఇప్పుడున్న పరిస్థితులు నెగిటివ్గా కనిపించినా లోపల ఎనర్జీ ఇంకా బ్రతికే ఉంది అనుకుంటున్నారు. మీరు పాజిటివ్గా ఉంటేనే ఈ బంధం ముందుకు కదులుతుంది అనుకుంటున్నారు. భయం, అనుమానం తగ్గిస్తే మార్పు వస్తుంది అనుకుంటున్నారు. మీతో కలిసి జీవించాలి, మీతో హ్యాపీగా స్పెండ్ చేయాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇంకేం ఆలోచిస్తున్నారు వారు లేట్ నైట్లో అంటే, మీతో నిజాయితీగా మాట్లాడాల్సిన సమయం వచ్చింది అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య చెప్పని మాటలు చాలా ఉన్నాయంట. మనసులో దాచుకుంటే సమస్యలు పెరుగుతాయి. ఒకరు ఒకరు ఓపెన్గా మాట్లాడుకుని మీ ఫీలింగ్స్ వారికి, వారి ఫీలింగ్స్ మీకు చెప్పుకుంటే పరిస్థితి మారే అవకాశం ఉంది అని వారు అనుకుంటున్నారండి. మీ రిలేషన్షిప్ని లోతుగా తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. రిలేషన్షిప్ పై పై పరిచయం కాదు, సమయం తీసుకున్న మీ రిలేషన్ని ఎమోషనల్గా గాఢంగా మార్చుకోవాలి అనుకుంటున్నారు. వారు ఎదురు చూస్తున్నారండి మీకోసం. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొత్తగా ప్రారంభించాలి, మీతో హ్యాపీగా ఉండాలి అంటే పాస్ట్ పర్సన్ అయినా కొత్తగా మొదలు పెట్టాలి, మీ రిలేషన్షిప్ని కొత్తగా ప్రారంభించాలనుకుంటున్నారండి. కొత్త వ్యక్తితో ప్రారంభించినట్లు ప్రారంభించాలి అనుకుంటున్నారు. పాత బాధలు వదిలేసి ఈ రిలేషన్షిప్ని మరలా రీసెట్ చేసుకోవాలి అని వారు అనుకుంటున్నారండి. అంటే కొత్త దంపతులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా పాత పద్ధతులన్నీ విడిచి ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇద్దరు ఈక్వల్ గివ్ అండ్ టేక్లో ఉండాలి అనుకుంటున్నారు.
ఒకరు ఎక్కువగా ప్రేమిస్తున్నారు, ఇంకొకరు అదే స్థాయిలో వ్యక్తం చేయలేకపోతున్నారు. ఇదే ప్రధాన సమస్య అయింది. ప్రేమ ఉంది కానీ బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి అని ఫీల్ అవుతున్నారు. అన్కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమ ఉండాలంట, అలా ఉండాలని కోరుకుంటున్నారు. ఏ పరిస్థితుల్లో అయినా మీ ప్రేమ తగ్గకూడదు, మీ ఇద్దరి మధ్య దూరం పెరగకూడదు, గొడవలు వచ్చిన హార్ట్ లెవెల్లో ఈ కనెక్షను స్ట్రాంగ్గా ఉండాలి అని వారు కోరుకుంటున్నారండి. గొడవలు రాకుండానే చూసుకుంటారంట. ఒకవేళ వచ్చినా వెంటనే దాన్ని తొలగించే విధంగా చూసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్ తెగిపోయే రిలేషన్షిప్ కాదు, సమస్యలు వచ్చినా ఇద్దరూ దాటి వెళ్ళగల శక్తి మీలో ఉంది అనుకుంటున్నారు. ఇది కర్మబంధం అవ్వచ్చేమో అన్న ఫీలింగ్ కూడా వారికి కలుగుతుందన్నమాట. అంటే కర్మల వల్ల ఈ బంధంలో ఈ విధమైన సమస్యలు వచ్చినాయి అని వారు ఫీల్ అవుతున్నారండి. యాక్చువల్గా అయితే ఇద్దరికీ మంచి అండర్స్టాండింగ్ ఉంది, కానీ ఏదైతే సమస్యలు వచ్చినాయో కర్మ ఉండటం వల్ల ఈ విధంగా సమస్యలు వచ్చినాయి అని వారు ఫీల్ అవుతున్నారు. రీకన్సిలేషన్, గతం నుండి అంటే గత సమస్య గత బంధం నుంచి మీరు కలిసి ఉన్నట్లు వారు ఫీల్ అవుతున్నారండి. మీతో మరలా మాట్లాడాలన్న తపన పెరుగుతుంది. పాత అపోహలు క్లియర్ అయ్యే సమయం కూడా వచ్చింది అని వారు ఫీల్ అవుతున్నారు. మీ కనెక్షన్ని మరలా రీకనెక్ట్ చేసుకోవాలి, ఎంత స్పీడ్గా చేయగలిగితే అంత స్పీడ్గా చేసుకోవాలి అని చెప్పి వారు అనుకుంటున్నారండి. వారు ఏమనుకుంటున్నారంటే వారి ఆలోచనలే వారి భవిష్యత్తును మంచిగా తీసుకెళ్తాయి అని చెప్పి అనుకుంటున్నారు. వారి లోపల వారు ఏం కోరుకుంటున్నారో అదే బయటికి వస్తుంది అనుకుంటున్నారు. భయపడితే దూరం పెరుగుతుంది, నమ్మకం పెంచితే కలయిక వస్తుంది అని కూడా వారు ఫీల్ అవుతున్నారండి. చాలా బయట అడ్డంకులు చాలా ఉన్నాయి. ఇతరులు మీపై ఎక్కువ అసూయ మాటలు మాట్లాడుతున్నారు. సిచ్యువేషన్స్ వల్ల సమస్యలు వస్తున్నాయి.
మీ ఇద్దరి వల్ల ఎటువంటి లోపం లేదు అని వారు ఫీల్ అవుతున్నారు. బయట వ్యక్తులు అసూయపడుతున్నారు, దానివల్ల మీకు సమస్యలు వస్తున్నాయని వారు అనుకుంటున్నారు. నిజమేనండి, బయట వ్యక్తులు అసూయకి నరుల దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందంట, అది కూడా ఉంటుంది. మీ రిలేషన్షిప్ని సమతుల్యతగా తీసుకెళ్ళాలి అనుకుంటున్నారండి, బ్యాలెన్స్డ్గా ఉంచాలి అనుకుంటున్నారు. ఎమోషనల్గా, ఫిజికల్గా, స్పిరిచువల్గా బ్యాలెన్స్ లేకపోతే రిలేషన్ నిలబడదు. ఇద్దరు సమానంగా ఎఫర్ట్స్ పెట్టాలి అని వారు కోరుకుంటున్నారండి. మీ ఇద్దరి మధ్య దూరం వచ్చినందువల్ల ఇది ఒక రకమైన శిక్ష కాదు. మీ ఇద్దరు కూడా మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి వచ్చిన విరామం అనుకుంటున్నారు వారు. అలా రావటం వల్ల మీ రిలేషన్ ఏమిటి అనే క్లారిటీ వారికి వచ్చిందంట కదా, భలే చెప్పారు. ఓవరాల్గా వారు ఏమనుకుంటున్నారంటే వారికి మీపై ప్రేమ ఉందండి, మీ బంధం బలంగా ఉంది అనుకుంటున్నారు, సమస్యలు తాత్కాలికమని అనుకుంటున్నారు, నిజాయితీగా బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. మరలా కలిసే అవకాశం స్పష్టంగా ఉందని కూడా ఫీల్ అవుతున్నారు వారు. ఓవరాల్గా మనకేమి కనిపిస్తుందంటే ప్రేమ నిజంగా ఉంది, సమతుల్యత లేకపోవటం వల్ల, అంటే బ్యాలెన్స్ లేకపోవటం వల్ల సమస్యలు వస్తున్నాయి అని వారు అనుకుంటున్నారు. ఇది సాధారణమైన ప్రేమ కాదనుకుంటున్నారు, ఇది కార్మిక బంధం అనుకుంటున్నారు, సులభంగా తెగిపోయే బంధం కాదు అని కూడా వారు ఫీల్ అవుతున్నారు. వారు నైట్ టైం ఇంకేమో ఆలోచిస్తున్నారంటే నిజంగా మిమ్మల్ని కోల్పోతున్నారా అన్న ఫీలింగ్ వారికి కనిపిస్తుంది. వారికి ప్రేమ ఉందంట, కానీ మీకు చెప్పలేకపోతున్నాను అని వారు అనుకుంటున్నారు. మరలా మాట్లాడితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, ఎలా మారుతుందో అన్న ఫీలింగ్స్ వారికి ఉన్నాయి. వారు ఏమైనా తప్పు చేశారా అన్న ఆలోచనలు కూడా వారు చేసుకుంటున్నారండి. నైట్ టైం ఎక్కువగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ జ్ఞాపకాలు ఎక్కువగా వస్తున్నాయండి వారికి. బయటికి బలంగా కనిపిస్తున్నారు కానీ వారి లోపల కలతగా ఉంటున్నారు. నిద్ర సరిగా పట్టదన్నమాట. మీ రిలేషన్షిప్లో అసలు సమస్య ఏంటి, ప్రధాన సమస్య ఏంటి అని మనం చూసినట్లయితే ఒకవైపు ప్రేమ ఎక్కువగా ఉంది, ఇంకొక వైపు భావోద్వేగ అసమతుల్యత కనిపిస్తుందండి. అంటే ఒకరు ప్రేమ ఎక్కువగా పంచుతున్నారు, ఇంకొక పర్సన్ కూడా ఉంది, కానీ అది ఈ ఎక్కువ ప్రేమ చూపించడం వల్ల అది తగ్గిపోతూ, అంటే ఇద్దరి ప్రేమ సమతుల్యతగా లేదు, బ్యాలెన్స్డ్గా లేదు, అందువల్ల సమస్యలు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఒకరు పూర్తిగా ప్రేమిస్తున్నారు, ఇంకొకరు భయంతో సందేహాలతో వెనక్కి తగ్గుతున్నారు అనమాట. అంటే పొరపచ్చాలు ఉన్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి, మనసులో ఉన్నది చెప్పలేకపోవటం, కమ్యూనికేషన్ లోపం, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రేమ లేదని కాదండి, ప్రేమను ఎలా వ్యక్తం చేయాలో తెలియకపోవటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని అనిపిస్తుంది అన్నమాట. దీనిలో థర్డ్ పార్టీ ఉందా లేదా అని చూసినట్లయితే స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే కనిపించట్లేదండి. ఇతరుల అసూయ కనిపిస్తుంది. కుటుంబం, స్నేహితులు మాటలు, చెప్పుడు మాటల వల్ల ఈ విధమైన సమస్యలు రావటం జరిగింది. గతంలో జరిగిన గాయాల వల్ల కూడా మరలా కమ్యూనికేట్ కాలేకపోతున్నారనమాట. అంటే వ్యక్తుల కన్నా పరిస్థితులే అడ్డంకులుగా మారినాయని చెప్పవచ్చండి. ఎంత టైం పట్టొచ్చు సుమారుగా అని చెప్పి చూసినట్లయితే 2 మంత్స్ నుండి 4 మంత్స్ టైం పట్టొచ్చండి. 4 మంత్స్ లోపలే జరుగుతుంది. అప్పటికి వారికి ఒక స్పష్టత వస్తుంది, మీతో మాట్లాడే అవకాశం కలుగుతుంది. మీ రిలేషన్షిప్ని డీప్గా ఆలోచించే అవకాశం జరుగుతుందన్నమాట. తొందరపడకూడదు, నెమ్మదిగా స్థిరంగా మార్పు వస్తుంది అని చెప్పి చెప్తున్నాయి ఈ కార్డ్స్. మీరేం తెలుసుకోవాలంటే మీ ప్రేమ నిజమైందండి. మీరు ఎక్కువగా ఇచ్చారు, మీరు ఇవ్వటమే కానీ తీసుకునే వ్యక్తిత్వం అంత లేదనమాట మీలో. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఎక్కువగా ఇచ్చే మనస్తత్వం ఎక్కువగా ఉన్న వ్యక్తులు అనమాట. మీరు ఎక్కువగా ప్రేమనిచ్చారు, మీ విలువను తగ్గించుకోకండి. మౌనంగా బాధపడకుండా మీ సెల్ఫ్ గ్రోత్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. నిజాయితీగా మాట్లాడాల్సిన టైం వచ్చినప్పుడు మాట్లాడండి, సమయం వస్తుంది. ప్రేమ అంటే త్యాగం కాదండి, సమానమైన గౌరవం అని మీరు గుర్తించండి. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఈ బంధం తెగిపోదండి. విడిపోయినట్టు కనిపించినా కూడా శాశ్వతం కాదు, అది శాశ్వతం కాదు. కొంత కర్మల వల్ల ఈ విధమైన డిస్టెన్స్ వచ్చింది అని అనుకోవాలి. మరలా కలిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, అనుకుంటున్నారు కూడా వారు. నిజాయితీ, సమతుల్యత దీనిలో కనిపిస్తుందన్నమాట.
ఇలా ఉన్నాయండి. మీ ఆత్మగౌరవాన్ని మాత్రం మీరు కోల్పోకుండా ప్రేమ అడక్కండి, ప్రేమను పొందాలి మీరు. ఓకే అండి, మీ ఆత్మగౌరవాన్ని కోల్పోకండి, మీ మనసు పవిత్రంగా ఉంటుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.